అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఎగ్గు వెల్లుల్లి కారం చేసుకుందాం. అందుకను నేను కారాన్ని మిక్స్ చేసి పెట్టాను. కారము, ఒక ఆనియన్, కొన్ని వెల్లుల్లి, ఉప్పు, సాల్ట్ అన్నీ వేసి పెట్టాను. అలాగే ఆయిల్ ప్యాను ఆయిల్ వేసి వేడి చేసి పెట్టాను. నేనైతే నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఓకే, ముందుగా ఇందులో మనం ఉప్పు అన్నీ వేసేస్తున్నాం, సాల్ట్ వేస్తున్నాం కాబట్టి ముందుగా మనం ఎగ్ బ్రేక్ చేసుకొని వేసుకుందాం. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, మీరు కూడా వేసుకోవచ్చు, తినచ్చు. ఆయిల్ కొంచెం వేసాను, కాకపోతే ఆ బాండీలో అలా కనిపిస్తుంది, నాన్ స్టిక్ కదా. ఓకే, నేనైతే నాలుగు ఎగ్స్ వేసాను. ఇందులో కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తాను. పించ్ ఆఫ్ సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. ఎగ్స్ మనము బాగా అవి బాగా ఉడికేదాకా మనము వాటిని డిస్టర్బ్ చేయకూడదు. ఓకే, బాగా ఉడకనివ్వాలి, చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు మనం ఎగ్ని ఇలా కలియబెట్టుకుందాం. బ్రేక్ చేసుకున్న ఎగ్ కొద్దిసేపు ఉడకాలి, అప్పుడే మనకి నీసు వాసన ఉంటుంది కదా, ఎగ్ నీసు వాసన లేకుండా ఉంటుంది. ఓకే, చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందంటే మటన్ ముక్క తిన్నట్టు ఉంటుంది. చికెన్ అంటే మెత్తగా ఉంటుంది కదా, ఇది మటన్ ముక్క తిన్నట్టు. ఇలా మనము దీన్ని బాగా కాలనిచ్చాం కాబట్టి గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఎగ్ బాగా వేగింది అనుకున్నాక ఇప్పుడు మనము కారం వేయాలి. మనకు కావలసినంత కారం వేయాలి. ఇందులో ఒక ఆనియన్ వేయడం మర్చిపోకండి. వెల్లుల్లి, ఆనియన్, సాల్టు, ఎండుమిర్చి, కొంచెం జీరా, జీలకర్ర వేసాను నేను. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేయండి, తింటే చాలా బాగుంటుంది. ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం.
పసుపు, ఇక ఉప్పు అన్నీ సరిపోయాయి మనకి. చూసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అంతే. కొంచెం దీన్ని కొంచెం డ్రై అవ్వనివ్వండి, వేగనివ్వండి. అప్పుడు మనం తినేసేద్దాం అన్నంలో వేసుకొని వేడివేడిగా సూపర్గా ఉంటుంది. ఓకే, చూడండి కూర రెడీ అయిపోయింది, కర్రీ. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామా? ఓకే, ఎగ్ బుర్జీ రెడీ. వేడివేడిగా వేడి రైస్లో. ఓకే, వేడివేడిగా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో చాలా బాగుంటుంది. గట్టిగా ఉంది మటన్ లాగా. మీరు కూడా చేసుకొని తినండి. ఇమీడియట్ కూరలు ఇవి, అప్పటికప్పుడు చేసుకునేవి, టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మనం. ఓకే, మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. మీకు టైం లేనప్పుడు ఇలాంటి చిట్కాలు పాటించి చిన్న చిన్న వాటిని చేసుకొని తినండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.